మీ అందరూ నిశ్శబ్దంగా ఉంటే నేను మాట్లాడే మాటలు వినిపిస్తాయి. నిశ్శబ్దంగా ఉంటారా? మెయింటైన్ చేస్తారా? ఓకే. ఉపాధ్యాయుల బదిలీ అభినందన సభ కార్యక్రమానికి సభా అధ్యక్షుడైన ప్రిన్సిపల్ నాగరవీంద్ర సార్ గారికి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కమిటీ చైర్మన్ వేణన్న గారికి, అదేవిధంగా మాజీ కమిటీ చైర్మన్ అయినటువంటి శ్రీనివాస అన్న గారికి, పిలువంగానే వచ్చినటువంటి మన కిరణ్ సార్ గారికి, అన్నిటి మించి ప్రధానంగా విద్యారంగంలో విద్యార్థుల కోసం అమూల్యమైనటువంటి సేవలు, అపారమైనటువంటి ప్రేమ పిల్లలకి ఇచ్చారు కాబట్టి ప్రధానంగా ఉపాధ్యాయులైనటువంటి నిరుపమ మేడం గారికి, అండ్ వత్సల మేడం గారికి, నాగమల్లయ్య సార్ గారికి, మధు సార్ గారికి మీ అందరి తరఫున, స్టాఫ్ అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు. ఈ వాస్తవానికి అభినందన సభ అనే దానికన్నా భావోద్వేగమైనటువంటి సభ అంటే బాగుంటుంది నా ఉద్దేశంలో అయితే. ఎందుకంటే మీ అందరిలో కూడా చాలా భావోద్వేగంగా అనిపిస్తుంది. మొన్న కూడా 17వ తేదీ సార్ వాళ్ళు, మేడం వాళ్ళు వెళ్తున్నప్పుడు, ఈ రోజు కూడా చాలా మంది, కొంతమంది ఎమోషనల్ అయితేనే ఉన్నారు. సో కాబట్టి మీలో ఉన్నటువంటి ఫీలింగ్ ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్లో ఉంది, మాలో కూడా ఉంది అదే ఫీలింగ్. కానీ తప్పడం లేదు కదా, ఇంతవరకు చెప్పారు కదా, టీచర్స్ అనేవాళ్ళు, టీచర్స్ కంపల్సరీగా బదిలీ అనేది ఉంటుంది, ట్రాన్స్ఫర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంతవరకు సాత్విక్ అనే అమ్మాయి కూడా చెప్పింది, దేవుడు అనేవాడు ఉంటే ఇది ఉండకూడదు అని చెప్పేసి. సో కాబట్టి నా కొరకు కూడా అలానే ఉందన్నమాట. ఓకే, సో ఏదేమైనా కానీ విధి రీత్యా వెళ్ళాల్సినటువంటి అవసరం వస్తుంది కాబట్టి వెళ్తా ఉన్నారు. ఇంకా ఎస్పెషల్లీ మేడం గురించి చెప్పాలంటే, నిరుపమ మేడం గురించి చెప్పాలంటే ఎవరికి కూడా ఎలాంటి హాని చేయదు. తన పని ఏదో తానే చేసుకొని వెళ్తూ ఉంటుంది. ఎవరిని ఇబ్బంది పెట్టినట్టు లేదు. ఏ రోజు కూడా ఎవరిని కూడా బాధ పెట్టినటువంటి దాఖలు కూడా లేవు. సో మేడం చూసి మీరు చాలా చాలా నేర్చుకోవాలి. చాలా సున్నితంగా ఇక్కడికి ఎందుకు వచ్చాము, పిల్లలకు పాఠాలు చెప్పడానికి వచ్చాము, మన జీవిత సత్యం అదే అని అనుకునేలాగా మేడం చూసి నేర్చుకోవాలి. అది పోతే పోనీలే అన్న, ఇక్కడ పోతే మీరు చూడండి ఏమన్నా. నెక్స్ట్ వచ్చేసి వత్సల మేడం గురించి. వత్సల మేడం మీ విషయంలో చాలాసార్లు కఠినంగా ప్రవర్తించింది. ఎందుకు కఠినంగా ప్రవర్తించిందంటే ఎస్పెషల్లీ అమ్మాయిల విషయంలో ఎక్కువగా కఠినంగా ప్రవర్తించింది. ఎందుకంటే మీరు చేసేటువంటి కొన్ని చిన్న చిన్న పనుల వలన మీ చదువు ఎక్కడ ఆఫ్ చేస్తారో మీ ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, మీది భవిష్యత్తు బంగారు లాంటి భవిష్యత్తు ఎక్కడ అంధకారం అయిపోతుందనే ఉద్దేశంతో మీ మంచి కోరి మిమ్మల్ని కఠినంగా బాధించిందే కానీ మీరంటే చాలా చాలా ఇష్టం మేడానికి. ఇంకా ఎస్పెషల్లీ మల్లయ్య సార్ గారి గురించి కానీ, లేకపోతే మధు సార్ గారి గురించి కానీ, ఎవరు ఎక్కువ చేసి ఎవరు తక్కువ చేసి మాట్లాడినా కానీ నా అంతరాత్మ ఒప్పుకోదు. ఫస్ట్ నా అంతరాత్మ ఒప్పుకోదు. ఎందుకంటే మధుసారేమో మల్లయ్య సార్ ఏమంటాడు, అన్న అంటాడు. మల్లయ్య సార్ ఏమంటాడంటే మధు చెప్పు మధు అంటాడు. అంటే మనం పాఠ్య పుస్తకాల్లో అన్నదమ్ముల గురించి చదివినాము, ఓకేనా? మన నిజ జీవితంలో కూడా చదివాము, మన ఇల్లులో కూడా చూసాం అన్నదమ్ములను. కానీ ఇక్కడ ఎంతో ఆప్యాయంగా పలకరించుకుంటారు ఇద్దరు కూడా, చాలా చాలా ఆప్యాయంగా. మా ఇంట్లో కూడా మేము అన్నదమ్ములు ఉన్నా కానీ అంత ఆప్యాయంగా ఎక్కడ కూడా చూడలేదు. ఒక కడుపున పుట్టకపోయినా కానీ ఇద్దరు చాలా ఆప్యాయకరంగా పిలుచుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ. సో అంటే మనము రాముని గురించి లక్ష్మణుని గురించి తెలుసుకున్నాం కదా పాఠాల్లో. రాముని గురించి లక్ష్మణుని గురించి పాఠాల్లో తెలుసుకున్నాము. కానీ రాముడు అనేవాడు రాముని మాట లక్ష్మణుని జవదాటాడు అనే దానికి నిదర్శనము వీళ్ళిద్దరే సారులే. సో కాబట్టి ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు, అంటే నేను ఇంకా చాలా చాలా మాట్లాడాలని ఉంది కానీ నాలో చాలా భావోద్వేగమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఉంటే ఎమోషనల్ అవుతున్నాం అనే ఫీలింగ్తోని ఇంతటి మంచి కార్యక్రమానికి నాకు అవకాశం కల్పించినటువంటి ప్రిన్సిపల్ నాగరాజేంద్ర సార్ గారికి, వేదికను అలంకరించినటువంటి అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, అభినందనలు సార్.